రైతు రుణమాఫీపై చర్చ జరగకూడదని బీఆర్ఎస్ నేతలు ఆడబిడ్డలను అడ్డం పెట్టుకుని నిన్న రాజకీయం చేశారని ఆరోపించిన సీఎం రేవంత్ రెడ్డి స్కిల్ యూనివర్సిటీపై చర్చ జరగకూడదని ఇవాళ అడ్డుకోవాలని చూశారని ధ్వజమెత్తారు. ఆ అక్కలను నేను నా సొంత అక్కలుగానే భావించానన్న రేవంత్ సీతక్కపై సోషల్ మీడియాలో అవమానించేలా మీమ్స్ పెడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఆదివాసీ ఆడబిడ్డను అవమానించినట్లు కాదా అని ప్రశ్నించారు. స్పీకర్ ముందు కింద కూర్చోకూడదనే కేసీఆర్ సభకు రావడం లేదని ఆరోపించారు. ప్రపంచంలో నైపుణ్యం ఉన్న వారి కొరత ఉందన్న సీఎం వృత్తి నైపుణ్యం లేకపోవడం వల్ల నిరుద్యోగం పెరుగుతోందన్నారు. స్కిల్ యూనివర్సిటీపై ప్రధాన ప్రతిపక్ష నాయకులు సూచనలు ఇస్తే సంతోషించే వాళ్లమని, కానీ వారు సభకు రాలేదని, వచ్చిన వారు వాకౌట్ చేసి వెళ్లిపోయారని విమర్శించారు.
పట్ల గౌరవంగా ఉండేవాడిని, అక్కల్ని గౌరవించేవాడిని. మంత్రివర్గ సమావేశంలో కుర్చీ లేకపోతే కొండ సురేఖక్కనో సీతక్కనో వస్తే నేను లేచి కుర్చీ ఇచ్చిన ఎన్నోసార్లు. ఈ అక్కలు ఉండ్రు. ఈ తమ్ము నేను అమ్ముకున్న అక్కలు మంత్రులై ముందు వరుసలు ఉండ్రు అధ్యక్ష. ఒక దొర చేతిలో దొర పన్నిన కుట్రలో ఇవాళ మా అక్కలు చిక్కుకొని ఇటు బయటికి రాలేక అటు లోపల ఉండలేక ఈరోజు మదన పడుతుంది. మీరు అక్కడ కూర్చుంటే అక్కడ కింద కూర్చోవాల్సి వస్తుందని మీ ముందల కింద కూర్చోకూడదు అని ఇవాళ సభకు వస్తలేడు అధ్యక్ష. ఏ దళితునైతే ముఖ్యమంత్రిని చేస్తాను దళితులను మోసగించిండో, ఏ దళితుని ఉప ముఖ్యమంత్రిగా చేసి అకారణంగా బర్తరఫ్ చేసిండో, ఇవాళ వాళ్ళను అవమానించిన చంద్రశేఖరరావు మైకులో మాట్లాడాలంటే ఒక దళిత బిడ్డను లేచి అధ్యక్ష నాకు మైక్ ఇవ్వు అని అడుక్కునే పరిస్థితి కాంగ్రెస్ తీసుకొచ్చింది అధ్యక్ష. అట్లాంటి వాళ్ళ సావాసం పనికిరాదు అక్క, నేను ఇప్పటికి కూడా చెప్తున్నా. మీరు బయట వాళ్ళు కాదు, మీరు మా అక్కలు, మా కుటుంబ సభ్యులు. మీ మంచి కోసం చెప్తున్నా, అక్కల క్షేమం కోరుకునే తమ్ముడుగా నేను చెప్తున్నా. ఉమ్మడి కుటుంబం నుంచి వచ్చినా నాకు అక్క చెల్లెళ్ళు, అక్కలను అవమానించేంత నీచమైన జాతి నాది కాదు అధ్యక్ష. రైతు రుణమాఫీని దెబ్బతీయడానికి, స్కిల్ యూనివర్సిటీ ఆలోచనను నిరుద్యోగ యువకులకు ఉపయోగపడకుండా అడ్డుకోవడానికి, ఇవాళ మా మాదిగల సోదరుల ఆకాంక్ష నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తే సభకు రారు అధ్యక్ష.